ఒకరోజు మహాకవి కాళిదాసు మండు వేసవిలో పరదేశానికి బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్న సమయానికి ఒక కుగ్రామానికి చేరుకున్నాడు. బాగా దాహం వేయటంతో ఒక గుడిసె దగ్గరికి నీళ్ల కోసం వెళ్ళాడు. ఒక బాలిక నీటి కుండతోటి గుడిసెలోకి వెళుతూ ఉంటుంది. ఆమెను చూసి, బాలిక, నాకు దాహంగా ఉంది, నీళ్లు ఇవ్వమని అడిగాడు కాళిదాసు. అప్పుడు ఆ బాలిక, మీరెవరో నాకు తెలియదు, నీళ్లు ఎలా ఇచ్చేది అని బదులిచ్చింది. కాళిదాసు, నేను ఎవరో తెలియకపోవటం ఏమిటి, పెద్ద పండితుడను, ఎవర్ని అడిగినా చెబుతారు అన్నాడు. ఆ మాటలు విని బాలిక నవ్వి, మీరు అసత్యమాడుతున్నారు, ప్రపంచంలో ఇద్దరే బలవంతులు ఉన్నారు, వారెవరో చెబితే నీళ్లు ఇస్తాను అంటుంది. కాళిదాసు కాసేపు ఆలోచించి, నాకు తెలియదు, ముందు మంచినీళ్లు ఇవ్వమని తిమిలాడుతాడు.
బతి
అప్పుడు ఆ బాలిక, ఇద్దరు బలవంతులు ఎవరో కాదు, ఆకలి దాహం, ఇప్పుడు చెప్పండి మీరు ఎవరు అని అడుగుతుంది బాలిక. నేను బాటసారిని అంటాడు కాళిదాసు. మళ్ళీ అసత్యమాడుతున్నారు. బాటసారి అంటే ఒక చోటు నుంచి మరొక చోటకి బడలిక లేకుండా వెళ్ళాలి. మీరేమో అలసిపోయారు. ఈ లోకంలో అలా అలసిపోకుండా సంచరించే బాటసారులు ఇద్దరే ఉన్నారు, వారే సూర్యచంద్రులు అని చెప్పి గుడిసెలోకి వెళ్ళింది బాలిక.
క
కాళిదాసు, మాత నీళ్లు ఇవ్వండి, దాహంతోటి చనిపోయేలాగా ఉన్నాను అని ప్రాధేయపడ్డాడు. లోపల నుంచి ఒక ముసలావిడ బయటికి వచ్చింది. మీరు ఎవరో చెప్పండి, నీళ్లు ఇస్తాను అంది ఆమె. కాళిదాసు దీనంగా, నేను అతిథిని అని బదులిచ్చాడు. మీరు అసత్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు, ఒకటి ధనం, రెండోది యవ్వనం. ఈ రెండు ఎప్పుడు వెళ్ళిపోతాయో ఎవరికీ తెలియదు అంటుంది. నేను సహనశీలిని, నీళ్లు ఇవ్వమని వేడుకుంటాడు కాళిదాసు. మీరు మళ్ళీ అసత్యం చెబుతున్నారు. ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలు, ఒకటి భూమి, రెండవది వృక్షం.
రు వం.
ఓపిక నశించిన కాళిదాసు, నేను మూర్ఖుడను, ఇప్పుడైనా నీళ్లు ఇవ్వమని అడిగాడు. ఇది అసత్యమే. ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, రెండోవాడు ఆ రాజు మెప్పు కోసం అసత్య వాక్యాలు చెప్పే పండితుడు అంటుంది. ఆ జవాబుతోటి కాళిదాసుకు కనువిప్పు కలిగింది. క్షమాపణలు కోరుతాడు. అవ్వ సరస్వతీదేవిగా మారి విద్యతోటి వినయం రావాలి కానీ అహంకారం కాదు అంటూ నీళ్లను ఇచ్చింది.